ఎందుకు వేస్తలేరు? వీటిపైన ఎందుకు చర్చ పెడతలేరు ఇంతవరకు? ఇవన్నీ ఏమైపోయినాయి? ఫోన్ ట్యాపింగ్ ఏమైపోయింది? గొర్రెల పంపిణీ విషయంలో 700 కోట్ల అవినీతి ఏమైపోయింది? మాటల చెప్పిండ్రు కదా. సరే, ఈ అన్ని అంశాలు పక్కన పెడదాం. సరే, ఇవి అవినీతులు, అక్రమాలు, ఇక్కడ మనం ప్రాణాలు పోతా ఉన్నాయి, వాటి గురించి చర్చ పెట్టడం తప్ప అని అంటా ఉన్నారు కదా. ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా. ఇదే ముఖ్యమంత్రి గారు సిరిసిల్లలో అక్కడ కేకే మహేందర్ గారిని ప్రచారంలో పాల్గొని ఏమన్నాడంటే, సిగ్గులేని ఓ కేసీఆర్, సిగ్గులేని ఓ కేసీఆర్, పిచ్చి కుక్కలు బయట రోడ్ల మీద తిరుగుతాయి, ఆ పిచ్చి కుక్కలు విచ్చలవిడిగా తెలంగాణ రాష్ట్రంలో పెరిగిపోయి పిల్లల గొంతులు పడతా ఉన్నాయి, కాళ్ళు పడతా ఉన్నాయి, పిక్కలు పడతా ఉన్నాయి. ఆ పిచ్చి కుక్కలను కూడా నువ్వు అరికట్టలేకపోతా ఉన్నావు, పిచ్చి కుక్కలాగా నువ్వు వ్యవహరిస్తా ఉన్నావు, ఈ పోయే ప్రాణాలు నీకు కనిపిస్తలేవా అని క్వశ్చన్ చేసి, ప్రతిపక్షంలో మీరు బాగానే క్వశ్చన్ చేసిరు. ఈ కుక్కల వల్ల చచ్చిపోయే పిల్లల యొక్క పరిస్థితుల గురించి కూడా మీరు ఆలోచించారంటే నిజంగా hats off, salute Revanth Reddy గారు మీకు. మరి ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు. మొన్నటికి మొన్న 3 నెలల కిందట ఆన్ రికార్డ్స్ మీరు చూసుకోవచ్చు, దాదాపు 3-3.5 నెలలు అవుతుంది. వికారాబాద్లో ఒక పిచ్చి కుక్క, ఇట్లనే ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పిన అంశం, ఒక పిచ్చి కుక్క వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లోకి పోయి పసిబిడ్డను ఉయ్యాలగట్టి అమ్మ బయటికి పోయి ఏదో ఉసుక పని చేసుకుంటుంటే ఒక కుక్క ఇంట్లోకి పోయి ఆ పసిబిడ్డ ఉయ్యాలలో పండుకున్న పసిబిడ్డ గొంతు పట్టుకొని బయటికి వచ్చింది, గొంతు నమిలేసి చంపేసింది. కనీసం చెప్తుంటే వినబుద్ధి కూడా కాదు, చెప్పడానికి కూడా బుద్ధి అయితలేదు. అంత దారుణమైన పరిస్థితి నెలకొన్నది. మరి మీరు ప్రతిపక్షంలో ఉండి వందే చెప్పిండ్రు, వాళ్ళ పిచ్చి కుక్కలు ఇప్పుడు కూడా అడ్డగోలుగా పెరిగిపోయినాయి, అట్లా చచ్చిపోతా ఉన్నారు పిల్లలు. మరి దాని గురించి అసెంబ్లీలో ఎన్నడన్నా చర్చ పెట్టిర్రా? అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 100 అంటారు, అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఊసెత్తారా? మీకు ఇది న్యాయమేనా? సరే సింహాద్రి, నువ్వు ఆ చెప్పే పిచ్చి కుక్కల ముచ్చట మేము వినలేదు, అక్కడ జరిగిన ఆ యొక్క ప్రచారంలో మేము చూడలేదు అని అంటారేమో, సరే అనుకుందాం. ఇదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉక్కుపాదం మోపుతా అన్నారా? డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతా అన్నారా? మొత్తం ఊచకోస కోసేస్తా అన్నారా? ఒక్కొక్కరిని ఏమైపోయింది? ఇవాళ డ్రగ్స్ పంపిణీ ఆగిపోయిందా? డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళని అరికట్టగలుగుతుర్రా? ఇప్పటికి కూడా హైదరాబాదులో కొన్ని వందల పబ్బులలో అడ్డగోలుగా విచ్చలవిడిగా డ్రగ్స్ పంపిణీ జరుగుతూ ఉంది. ఎట్లయితే గతంలో ఎట్లా ఉన్నారో డ్రగ్స్ బానిసలు ఇప్పుడు కూడా అంతే ఉన్నారు. ఇంకా రోజు రోజుకు పెరుగుతానే ఉన్నారు తప్ప తగ్గలే. మీరు అన్న ఉక్కుపాదం ఏమైంది? ఒక్కసారి నా డ్రగ్స్ గురించి అసెంబ్లీలో చర్చ పెట్టినరా? ప్రెస్ మీట్లు పెట్టుడు, ఉక్కుపాదం మోపుతా నేను అనుముల రేవంత్ రెడ్డిని ఎవరికి తినేది లేదు, ఎవరికి భయపడేది లేదు. ఈ డైలాగుల వల్ల ఏమరుగుతుంది తెలంగాణ రాష్ట్రానికి? పని చేసి చూపెట్టాలే కదా. నిజంగా డ్రగ్స్